హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. మనం తిరుపతి యాత్ర ప్రారంభం అయిపోయింది. మెట్ల నుంచి అరుణాచలం వరకు మొదటి రోజు మా ప్రయాణం. ఈసారి మా తిరుపతి యాత్ర కొంచెం ప్రత్యేకంగా జరిగింది. చాలామంది అలిపిరి మెట్లు ఎక్కుతారు, కానీ మేము శ్రీవారి మెట్ల నుంచి ప్రయాణం మొదలుపెట్టాం. ఇది సుమారు రెండు వేల ఐదు వందల మెట్లు ఉండగా మాకు మూడు గంటల సమయం పట్టింది ఎక్కేందుకు. మార్గంలో కొన్ని జంతువులు కనిపిస్తాయని చెప్పారు, కానీ మేము చూసిన జింకలు తప్ప మరేమీ కాదు. ప్రతిసారి వచ్చినప్పుడు కూడా ఇదే అనుభవం. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? మెట్లు ఎక్కాక చాలాసేపు విశ్రాంతి అవసరంగా అనిపించింది. ముందుగా రూమ్ బుక్ చేసుకున్నాం కాబట్టి అక్కడ ఆపకుండా సూటిగా వెళ్ళి రూమ్లో విశ్రాంతి తీసేసుకున్నాం. తర్వాత రోజు మాకు పన్నెండున్నరకి ప్రత్యేక దర్శనం స్లాట్ వచ్చింది. కానీ భద్రత దృష్టిలో ఉంచుకొని పదిన్నర నుంచే బయట నుంచున్నాము. లెవెన్కి లోపల అనుమతించారు. సజావుగా నైన్ లైన్ కదిలింది. ఎలాంటి తోపులాటలు లేవు. గంటన్నరలో దర్శనం పూర్తయింది. రూమ్స్లో ఎక్కడా కూర్చోబెట్టలేదు. ఆ అనుభూతి మాటల్లో చెప్పలేనిది. ఆలయం లోపల దైవిక శబ్దాలు, భక్తుల నినాదాలు, స్వామి దర్శనం అంతా కలిసి ఎంతో ఆనందాన్ని ఇచ్చాయి. పన్నెండున్నరకి స్లాట్, కానీ దర్శనం పన్నెండున్నరకి అయిపోయింది. ఇంకా అలా శ్రీవారి భోజనం చేసి అదే నైట్కి అరుణాచలం వైపు ప్రయాణం మొదలుపెట్టాం. ఎందుకంటే మరునాడు ఉదయానికి మేము kanipakam చేరుకోవాలి కాబట్టి. ఆ రోజు రాత్రి అరుణాచలం దర్శనం పూర్తి చేయాలని ప్లాన్ చేసుకున్నాం. కానీ గిరి ప్రదక్షిణ చేయలేకపోయాం, సమయం చాలలేదు. అయినప్పటికీ స్వామి దర్శనం మాత్రం చాలా భక్తితో జరిగింది. అలా మా మొదటి రోజు ప్రయాణం శ్రీవారి మెట్ల నుంచి అరుణాచలం దర్శనం, తిరిగి విశ్రాంతి మరియు ప్రత్యేక దర్శనంతో అద్భుతంగా పూర్తయింది. ఇంకా ఉంది, రెండో భాగంలో చూస్తారు kanipakam kalahasthi దర్శనాలు. మీకు కూడా దారి మధ్యలో ఏమన్నా యానిమల్స్ కనిపించాయా లేదా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. మర్చిపోకండి, పార్ట్ టూ కమింగ్ సూన్.